అర్థమవుతుంది కదా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కానీ ఆయన చేసినటువంటి నూట ఇరవై సంవత్సరాల పడవ తయారులో మానవులు రాలేదు, కానీ ఏమొచ్చింది తెలుసా? ఆకాశ పక్షులు వచ్చింది అంట. ఆయన లాక్కొని రాలా, కట్టేసి తోలుకొని రాలా. నూట ఇరవై సంవత్సరాలు ఒకే రీతిగా బోధిస్తుంటే నోవాహు యొక్క వాక్యానికి ఆకాశ పక్షులు, మృగాలు, జంతువులు, పాప పురుగులు ప్రతిదీ కూడా రెండు రెండు వేసి ఎక్కడికి వచ్చింది? ఎక్కడికి వచ్చింది? పడవలోకి వచ్చింది. ప్రైజ్ హల్లెలూయా. ఏమి? నోవాహు బోధని. ప్రైజ్. మరి మానవుని ఇష్టంగా ఆయన సరుకు మందు దేవుడు చేసుకున్నాడా? గాలి ఎగిరే పక్షులు చేసుకున్నాడా? ఏది చేస్తాము? మీరు ఆకాశ పక్షులు కానీ మీరు శ్రేష్ఠులని వాక్యం చెబుతుంది. మరి వీళ్ళు చూడండి, లెక్కలేనితనం, బుద్ధిహీనులు, దేవుడు లేడు అనుకున్న కానీ వీళ్ళే వాళ్ళు. చివరిగా ఆ సమయం వచ్చింది, ఏమైపోయారు? తలుపు తీయమన్నా కూడా తీయలేకపోయారు. రేపు దేవుడు వచ్చినప్పుడు కూడా నువ్వు వాక్యం విన్నప్పుడే నమ్మి విశ్వాసంతో వాక్యం తీసుకోవాలి. ఏ సమయం ఎలా ఉండింది కూడా మాకు తెలీదు. సమయం పోనివ్వకుండా ఎవరైతే ఆ సమయాన్ని సద్వినియోగించుకుంటాడో వాడు ధన్యుడు. ఆయన వచ్చినప్పుడు ఎత్తపడతాం. ఇక్కడ నోవాహు చేసినటువంటి నూట ఇరవై సంవత్సరాల పడవ నిర్మాణంలో పక్షులు ఎంతగా అయ్యే తలుపు తీసి తలుపు తీస్తుంటే అన్ని ఎక్కినాయి అంట. ఎలా ఎక్కువ ఉంటాయి? ఎవరు ట్రైనింగ్ ఇచ్చారా? లేకపోతే ఎవరైనా చెప్పుకుంటారా? ఇప్పుడు ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అనేక సేవకులు యేసయ్యా మారు మనసు పొంది రక్షణ పొంది, ఇదిగో నువ్వు నమ్ముకోకపోతే దేవుడిని రేపు నరకంలో పడిపోతావు, అక్కడ నరక వేదన అనుభవించలేవు, ఇదిగో భూమి మీద ఉండగానే నీకు గింజలు ఉండగానే బ్రతుకు, ఇదిగో చెడు మంచి నీ ఎదుట పెట్టాడు కదా, మనం ఒకటి ఎంచుకోవాలి కదా, నిత్య జీవ మార్గాన్ని ఎంచుకోవాలి కదా. కానీ వీళ్ళు ఎంచుకోలేకపోయారు. ఆ సమయం వచ్చిందంట ఆ నీళ్ళలో గల్లంతైపోయారు. Praise the lord. హల్లెలూయా. ఆ మాట మనం చదువుకుందామండి. ఉమ్. ఏడో వచనము, ఆది కాండం ఏడో వచనము, ఆ, ఏడో అధ్యాయం ఏడో వచనం చదవమా?
అప్పుడు నోవాహు అతనితో కూడా కుమారులను, భార్యయు, అతని కోడళ్ళను ఆ ప్రవాహజలమును తప్పించుకొనగా ఓడలకు ప్రవేశించెను.
అప్పుడు వినండి, అప్పుడు నోవాహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడళ్ళను ఆ ప్రవాహ జలమును తప్పించును, ఓడలకు ప్రవేశించును.
దేవుడు
అవునండి, పడవ నిర్మాణం అయిపోయింది. నోవాహు, తన భార్య, కోడళ్ళు, ముగ్గురు కుమారులు, మొత్తం ఎనిమిది మంది పడవలోకి వచ్చారు. Praise the lord. పడవలోకి వచ్చిన తర్వాత కింద చదవమా, ఎనిమిది చదువు. దేవుడు నోవాహును ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువుల్లోను అపవిత్ర జంతువుల్లోను పక్షులను నేల మీద ప్రాకు వాటిలోను మగది ఆడది జత జతగా ఓడలోను నోవాహును నోవాహు వద్దకును వచ్చి తీసుకొచ్చాడా?
జంతువులను, పక్షులను, నేలను పాకు వాటన్నిటిలోను మగది ఆడది జతజతగా ఓడలో నోవాహు వద్దకు చేరెను చేరెను
చేరినా?
చేరెను.
అంటే ఎంత అయ్యే వచ్చినా లేకపోతే ఏం తీసుకొచ్చాడా? వచ్చాడు, పోయాడు, తీసుకెళ్ళాడు. ఎంత తేడా ఉంది. Praise the lord. Hallelujah.
వచ్చాడంటే వాడంతకు వాడే వచ్చాడు, తీసుకొచ్చాడంటే ఎదుగుత మనం కట్టుకొని తీసుకొచ్చాం. కానీ ఇక్కడ ఏమని చెబుతుందంటే వాక్యము, నవాకు వద్దకు చేరెను. Praise the Lord. అంటే పక్షులు, మృగాలు, ఆడిది, మగది, జంతువులు, ఆ నేల మీద పాకి ప్రతిది కూడా వచ్చిందంట. ఎక్కడికి? ఆయన సన్నిధిలోకి, ఆయన రక్షణలోకి, ఆయన రాజ్యంలోకి, ఆయన నిత్యమైనటువంటి వాళ్ళకి ఇవ్వబోతున్నటువంటి ఆ పడవలో ఉన్నటువంటి వాళ్ళకు రక్షణ ఇవ్వడానికి ఆ వంతు అవే చేరినాయి అంట. ఎవరు చెప్పుకుంటారు చెప్పండి? ఆకాశ పక్షులకి ఎవరు బోధించారు చందు? Praise the Lord. హల్లెలూయా. ఎప్పుడన్నా అయి బెటరా, మనం బెటరా? ఏ శ్రేష్టమైనవి? అర్థమవుతుందా? నీకు గుడ్డనిచ్చి, నీడనిచ్చి, భార్యనిచ్చి, బిడ్డనిచ్చి, ఇల్లిచ్చి, గృహాన్నిచ్చి, బ్రతికిచ్చి, ఆ నీకు చెమట కూడా పోయి కూడా ఫ్యాన్ ఇచ్చి సమస్తాన్ని దేవుడి చేతికి అప్పగిస్తే ఏ పడవ రాక పడవలోకి రావడానికి ఏం బాధ? అర్థమవుతుందా? ఆయన సంఘంలో రావడానికి ఏం బాధ? ఆయన సన్నిధిలోకి, ఆయన రక్షణలోకి రావడానికి ఏం బాధ? కానీ మానవుని తల తన్నేలాగా, బుద్ధి తెచ్చేలాగా ఆకాశ పక్షులంట వాక్యాన్ని విని మనసు కరిగిపోయి చేర్చుకుంటూ వచ్చింది అంట. అర్థమవుతుందా? హల్లెలూయా. ఇప్పుడు సింహాలు కూడా వచ్చినాయా లేదా? ఏనుగులు కూడా వచ్చినాయా లేవా? ఏదైనా ఆడితే మాకు జరుగుతుందా? అవే వచ్చినాయి కదా. మృగాలకి ఎవరు బోధించుకుంటారు? సింహాలకి ఎవరు చెప్పుకుంటారు? ఏనుగులకి ఎవరు చెప్పుకుంటారు? Praise the Lord. అసలు ఎవరి మాట ఎన్ని ఉంటాయి? మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఈ రోజున దేవుడు చెబుతున్నటువంటి మాట నీ హృదయం గుచ్చుకుంటుందా? గుచ్చుకుంటే నువ్వు ఎలా ఉండవు? ప్రతి క్షణం కూడా భయముతో వణికిపోతాం. ఎందుకంటే రేపు ఆయన వచ్చినప్పుడు మనం ఎత్తకపోతే, ఇక్కడ విడిచిపెడితే రేపు మనకు యుగ యుగములు అక్కడ అగ్నిగుండంలో నరక వేదన అనిపిస్తుంది. అంతా ఇంత కూడా కాదు, పురుగు ఆరదు, చచ్చిపోదంట. Praise the Lord. హల్లెలూయా. కాసేపైనా కడుపు లేకపోతే మనం తట్టుకోలేం. అర్థమవుతుందా? అలా నిత్యం ఆడ నూనె ఏగినట్టు ఉండేది మన పరిస్థితి. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే, దీపం ఉండగా నీ ఇల్లు ఎలాగైతే చక్కబెట్టుకుంటామో నీకు ఆయుష్ ఉన్నంత వరకే నమ్మి బాప్తిసం తీసుకుని ఆయన రాజ్యంలోకి, పడవలోకి ఎలాగైతే చేరియో రక్షణలోకి, నువ్వు కూడా ఆయన రాజ్యంలో చేరాలంటే, ఆయన సంఘంలో చేరాలంటే, ఆయన సన్నిధిలో చేరాలంటే నీకు రక్షణ అనేది చాలా ప్రాముఖ్యత. Praise the Lord. నవాబుని ఎగతాళి చేసిన వాళ్ళు ఉన్నారా? అక్కడే ఉన్నాడా? దేవుని స్తోత్రం మన నవాబుని ఎగతాళి చేసిన వాడు ఒక్కడే ఉన్నాడా? Praise the Lord. అది ఉన్నారా? ఎవరు లేరు. ఆ పడవలో ఉన్నటువంటి పక్షులు, పావురాలు, పెట్టలు, జంతువులు ఆ ఎనిమిది మంది తప్పితే ఎవడు బ్రతికేడా? నూట ఎనిమిది సంవత్సరాలు ఎన్నికలు. ఒకప్పుడు ఏమన్నారు నవాబుని?
ఏమనంటారు చెప్పండి? లోకమంతా ఒకవైపు ఉంది, తినుతూ తాగుతూ ఇష్టానుసారం వ్యభిచారంతో ఉంటే, కానీ నోవాహు అంట ఆ మాట చదివితే భలే ఉంటుంది. ప్రైజ్.